బేతేలు సండే స్కూల్ వారికి, అదేవిధంగా యూత్ వారికి ప్రభు నామమును వందనాలు చెల్లిస్తూ దేవాది దేవునికి స్తుతి స్తోత్రములు కలుగునుగాక. ఒక మాట ముందుగా చూసుకుందాం. మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు. అప్పుడు ఆయన వారి మీద చేతులుంచి ప్రార్థన చేయవలెనని కొందరు చిన్నపిల్లలను ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. ఆయన శిష్యులు తీసుకుని వచ్చిన వారిని గద్దింపగా యేసు, చిన్నపిల్లలను ఆటంకపరచక వారిని నా యొద్దకు రానీయుడి, పరలోక రాజ్యము ఇలాంటి వారిదని చెప్పెను. ఇక్కడ ఒక మంచి తల్లిదండ్రులను మనం చూస్తున్నాం. ప్రతి ఒక్క తల్లి తండ్రి యొక్క ఆశ ఏమై ఉండాలంటే, ఇక్కడ యేసయ్య యొద్దకు చిన్న బిడ్డల్ని తీసుకువచ్చినటువంటి తల్లిదండ్రులు ఏ విధమైన మనస్సు కలిగి ఉన్నారో ఆ విధమైన మనస్సు మన సంఘాలలో కూడి వచ్చిన మనమందరం కలిగి ఉండాలి. ఎందుకంటే ఈ తల్లిదండ్రులు ఎవరి యొద్దకు వారి బిడ్డలను తీసుకొచ్చారండి? యేసయ్య యొద్దకు వారి బిడ్డలను తీసుకొని వచ్చారు. ఇదిగో అప్పుడు ఆయన వారి మీద చేతులుంచి ప్రార్థన చేయవలని కొందరు చిన్న పిల్లలను ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. యేసయ్య చేత దీవింపబడాలని ఆ తల్లిదండ్రుల ఆశ ఉంటున్నది. ఈరోజు సమాజంలో మనం చూసినట్లయితే బాగా ఫేమస్ అయినటువంటి వారిని కలవాలని, వారితో ఫొటోస్ తీసుకోవాలని, వారిని మనం పరిచయం కలిగి ఉండాలని చాలామంది కోరుకుంటున్నారు. ఆ పరిచయాలు ఎంతవరకు ఉంటాయి? వారి యొక్క ప్రేమ ఎంతవరకు ఉంటుంది? అది కొంతకాలమే ఉంటుంది. కానీ ఒక నిజమైన తల్లిదండ్రులుగా వారు కలిగి ఉండ అసలు కలిగి ఉండవలసిన ఆశ ఏంటి అని అంటే, ఇదిగో మా పిల్లలు దేవుని చేత ఆశీర్వదింపబడాలి, మా పిల్లలు దేవుని మందిరంలో అడుగు పెట్టాలనే ఆశ కలిగి ఉండాలి. ఈ వంద మంది పిల్లలను దీవించును గాక. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా దేవుని యొక్క శిక్షణలో, దేవుని యొక్క ప్రేమలో, దేవుని యొక్క వాక్యానుసారం ఉండాలి. ప్రతి ఆదివారము వాళ్ళని సండే స్కూల్కి పంపించాలి. వారు వెళ్ళే విధంగా వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. యేసయ్య వారిని ఆటంకపరచకండి అనే మాట చెప్పి ఉంటున్నారు. పిల్లలను దేవుని యొద్దకు నడిపించడంలో, పిల్లల్ని దేవుని ఎంకరేజ్ చేయడంలో మీరు ముందుండాలని మరి నేను ఈ మాట తెలియజేస్తున్నాను. ఒకవేళ పిల్లల్ని దేవునికి దూరంగా నడిపించినట్లయితే ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయో ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. చూడండి, న్యాయాధిపతులు రెండవ అధ్యాయము పదవ వచనం ఒకసారి ఎవరైనా చదవండి. ఆ తరము వారందరూ తమ పితరుల యొద్దకు చేర్చబడిరి, వారి తర్వాత యెహోవానైనను ఆయన ఇశ్రాయేలీల కొరకు చేసిన కార్యములనైనను ఎరుగని తరమొకటి పుట్టగా. చాలండి. ఇక్కడ మనం చూస్తున్నాము న్యాయాధిపతులు గ్రంథము పంచకాండాలు రచించబడిన కొంతకాలానికే మరి యెహోవానైనను ఆయన చేసిన కార్యాలైనను ఎరుగని తరం పుట్టిందంట. ఆయన ఎన్ని గొప్ప అద్భుత కార్యాలు చేసిండు, వాళ్ళు కల్లారా చూశారు, చెవులారా విన్నారు, కానీ ఆయన చేసిన వాటిని వాళ్ళు మర్చిపోయిన తరం పుట్టింది. ఎందుకు పుట్టిందంటండి? ఎందుకు పుట్టిందంటే పిల్లల్ని దేవుని సన్నిధికి మరి నడిపించకపోవడం వలన. నేను ఎన్నోసార్లు మరి బేతేల్ సండే స్కూల్ గురించి మంచి సాక్ష్యం నేను విన్నాను. అదేవిధంగా ప్రతి ఒక్క పిల్లల్ని సండే స్కూల్కి పంపించండి. లేదంటే ఇదిగోండి ఇక్కడ మనం చూస్తున్నాను, ఆయన ధర్మశాస్త్రాన్ని ఇచ్చిన తర్వాత కొంతకాలానికే మరి యెహోవానైనను ఆయన చేసిన కార్యాలైనను ఎరుగని వారు కలి ఉన్నారంట. కాబట్టి లోకంలో తొందరగా పిల్లలు ఈ లోకానికి అట్రాక్ట్ అయిపోతున్నారు. వాళ్ళకి ఒక పాట మనం నేర్పించక్కర్లేదు, లోకంలో చూసి ఈజీగా అవి లోకంలో ఉన్నటువంటి వాటిని వారు నేర్చుకుంటున్న తరాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి పిల్లల్ని ఎక్కువగా దేవుని పాటల్లో, వాక్యాలలో, దేవుని సన్నిధిలో వాళ్ళని పెంచుతూ ఉండాలి. అందుకే ద్వితీయోపదేశ కాండంలో వారు కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, పడుకున్నప్పుడు దేవుని గురించి నేర్పించాలి అని చెప్పబడింది. పిల్లల హృదయాలు ఎలాంటివంటే ఒక సిమెంట్ పలక మీద అక్షరాలు రాస్తే ఏ విధంగా ఉండిపోతాయో ఆ విధంగా పిల్లల హృదయాల్లో చిన్ననాడే నీవు దేవుని మాటలు వాళ్ళ హృదయాల మీద రాస్తే అది వాళ్ళ జీవిత కాలమంతా ఉంటాయి. కాబట్టి పిల్లలైనా యవనస్తులైనా దేవుని మాటలు, పాటలు, వాక్యాలు నిరంతరము నేర్చుకుంటూ దేవునికి సాక్షులుగా ఈ తరము వారికి, రాబో తరాల వారికి మరి బేతెల్ సండే స్కూల్ మరి యూత్ వారు దీవెనకరంగా ఉండాలని మనసారా కోరుకుంటూ మీ అందరికీ నా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.